హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను ఇంతకుముందు ఈ మొక్క చాలా చిన్నగా ఉన్నప్పుడు చూపించానండి. ఇది మనం పప్పులో కానీ కర్రీస్లో కానీ చేసుకునే ఆకుకూర అనమాట. ఇప్పటి వరకు నేను ఆకుకూరలు విత్తనాలు వేసి నాటానమాట. కాకపోతే ఇక్కడ నేను విత్తనాలు ఏమీ వేయకుండా దానంతట అదే నాటుకుంది. ఇది ఫస్ట్ నేను దీన్ని చూసి ఏదో పిచ్చి మొక్క మొలిచింది తీసేద్దాం అనుకున్నా అండి. కానీ కొంచెం ఏదో డౌట్ వచ్చిందనమాట, ఏమన్నా ఇది యూజ్ అవుతుందేమో చూద్దాం కొంచెం పెద్దగా అయినా కానీ అలానే పెట్టాను. ఇప్పుడైతే ఇది అటిక మామిడాకండి, రెడ్ కలర్లో ఉంటుంది కదా అదనమాట. నార్మల్గా మనకి వైట్ కలర్ది మార్కెట్లో కూడా దొరుకుతుంది, కానీ ఈ రెడ్ కలర్ది చాలా రేర్గా దొరుకుతుందండి. ఇంకొకటి ఏంటంటే ఇది చాలా హెల్దీ అని కూడా విన్నానమాట. నార్మల్గా విలేజెస్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటుందండి ఇది, ఎక్కువగా యూజ్ చేస్తారు కూడా విలేజెస్. నేను మా అమ్మ వాళ్ళ ఊరికి పోయినప్పుడు కూడా అమ్మ కూడా చాలాసార్లు పప్పులోకి కర్రీస్లోకి ఇది యూజ్ చేయడం నేను చూశాను. సో కాబట్టి నాకు ఇది ఏంటనేది తెలిసిందనమాట. సో ఇది వచ్చేసి మల్లె చెట్టు ఉన్న కుంపట్లో నాటుకుందండి. ఇది ఇలా రావడం వల్ల దీని గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంది. మల్లె చెట్టు గ్రోత్ ఎక్కడ తగ్గిపోతుందో అనే భయంతో నేను దీన్ని తీసి వేరే కుంపట్లో నాటాలి అనుకుంటున్నాను. అందుకోసమనే దీన్ని వేర్లతో సహా తీయడానికి ట్రై చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు దీని ఆకుకూర అంతా నేను కట్ చేసుకున్నాను అనమాట. జస్ట్ కొంచెం వేర్ల దగ్గర ఉన్నది మాత్రం అలానే పెట్టేసి దీన్ని తీసి వేరే కుంపట్లో అయితే నాటుతున్నాను. దీన్ని మనం అదే పనిగా నాటాలనేది ఏం లేదు, ఎందుకంటే మనం ఇది ఒక గడ్డిలాగా అనమాట. మనం దీన్ని వేర్లతో పాటు తీసి పక్కన మట్టిలో వేసామనుకోండి, అది ఆటోమేటిక్గా నాటుకుంటుంది. దానికి వేర్లు ఉంటే చాలు. వేర్ల దగ్గర కొంచెం మట్టి ఉన్నా కూడా అది అల్లుకుపోతుంది అనమాట. ఇది తీగలాగా మొత్తం మట్టి నిండా అల్లుకుంటుంది. సో అలా ఉంటుందన్నమాట ఇది. ఇది అందులో హెల్తీ, దానంతట అదే నాటుకుంది కదా అనేసి నేను దీనైతే మొత్తానికే తీసేయలేకపోయాను. ఇలా వేరే కుంపట్లో నాటుకున్నాను అనమాట. ఇప్పుడు నేను కట్ చేసుకున్నాను కదా ఆకుకూర, సో దీంతో పప్పు ఎలా తయారు చేయాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను తీసుకున్నది కొంచెమే ఆకుకూర, నేను చేయబోయే పప్పు క్వాంటిటీకి తగ్గట్టుగా ఈ ఆకుకూర తీసుకున్నాను అనమాట. సో నేను పప్పు ఎలా తయారు చేస్తాను అనేది కూడా ఇక్కడ చూపిస్తున్నాను. నార్మల్గా మనం పప్పులోకి ఆనియన్, అలాగే టమోటా, కొత్తిమీర, మెంతి కూర ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా, వాటికి బదులుగా మనం ఈ ఆకుకూర తీసుకుంటాం అనమాట. ఇది అటుకు మామిడాకు వైట్ కలర్ది అలాగే రెడ్ కలర్ది రెండు రకాలు ఉంటాయి కదండి. మనం ఎప్పుడైనా కానీ మార్కెట్లో తీసుకునేటప్పుడు రెడ్ కలర్ది ఏరుకొని మరీ తీసుకుంటే మంచిదన్నమాట. చాలా వరకు రెడ్ కలర్ది చాలా తక్కువగా దొరుకుతుందండి, వైట్ కలరే ఎక్కువ దొరుకుతుంది. సో కాబట్టి నేనైతే ఈరోజు నేను కట్ చేసుకున్న ఆకుకూరతో ఇలా పప్పు అయితే తయారు చేసుకుంటున్నాను. మనం పప్పుకు వేసుకునేటప్పుడు నార్మల్గా మనం పప్పుకి ఏవేవైతే వేస్తామో అవన్నీ వేసుకుంటామండి. ఈ ఆకుకూర కూడా ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ కొంచెం అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. ఒకవేళ దీంతో పాటు మేము కొత్తిమీర కూడా వేసుకుంటామంటే వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకుంటే దీని టేస్ట్, దీని స్మెల్ అనేది మనకు తెలియదు అనమాట. సో నేనైతే ఇక్కడ కొత్తిమీర వేయట్లేదు, జస్ట్ ఓన్లీ ఈ ఆకుకూర మాత్రమే వేసాను అనమాట. చూసారు కదా, ఆకుకూర చాలా తక్కువగా కనిపిస్తుంది.
ఇలా పప్పు ఉడికిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తేనే ఆ స్మెల్ అనేది చాలా మంచిగా ఉంటుందండి. డిఫరెంట్ స్మెల్ వస్తుందన్నమాట. నార్మల్గా మనం మెంతికూర పప్పు చేసే స్మెల్ అస్సలు అనిపించదు ఇక్కడ. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఏదో స్వీట్నెస్ వస్తుందన్నమాట స్మెల్లోనే. ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు వేసేసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత మనం నార్మల్గా పోపు ఎలా పెట్టుకుంటామో తెలుసు కదా, జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లి, కరివేపాకు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకొని పోపు పెట్టేసుకొని వేడివేడి అన్నం లేక తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.